నమస్తే అండి, మీరు చూస్తుంది తెలుగు రైతు. నా పేరు హరిప్రసాద్. మనం ఈరోజు ఉన్నది జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం గోవర్ధనగిరి విలేజ్లో ఉన్నాము. మనతో పాటు రైతు కుసుంబ మధు గారు ఉన్నారు. వారి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈరోజు వారి బంతి తోటలో ఉన్నాము. నమస్కారం అండి మధు గారు, మీ బంతి సాగు యొక్క వివరాలు చెప్పగలరా? నారు మీరే వేసుకున్నారా?
గింజలు కొనుక్కొచ్చినాం హైదరాబాద్ నుండి. బిగ్ బాల్ అని, అశ్వగంధ అని రెడ్ వస్తుంది, బిగ్ బాల్ అని ఇది ఎల్లో వస్తుంది. ఇది మీ గింజలు కొనుక్కొచ్చుకొని నారు పోసి 22 రోజుల తర్వాత, 22 రోజుల తర్వాత నారు ఎదిగిన తర్వాత మేము ఈ నారు పెట్టడం జరిగింది. మేము పండుగను చూసుకుంటూ ఒక 70-75 రోజులకు ముందు మేము నారు పోసి 22 రోజుల తర్వాత అది మళ్ళీ తర్వాత వచ్చేసి మొత్తం 70 రోజుల ముందుకు పండుగను చూసుకుంటూ మేము చేసుకొని ఈ సాగు చేస్తామండి. దీనికి ఎరువులు కానీ పురుగు మందులు కానీ చాలా కొంచెం కష్టంగానే ఉంటుంది కొడుకుతో పని. ఇటు చిలకలు కూడా ఫస్ట్ గొర్రె మందులు పెట్టించి ఫస్ట్ డిఏపి, తర్వాత కోరమండల్, ఫస్ట్ మళ్ళీ పై మందులు వారానికి ఒకసారి మోనో కానీ మన కాన్ఫిడర్ కానీ ఇట్లా ట్రెజరు ఇట్లా పురుగు మందులు వాడతామండి. దీనికి
అయితే మీకు ఇంతకుముందు చేసిన మీ సాంప్రదాయ పంటలైన పత్తి కానీ, పొగాకు కానీ, మొక్కజొన్న కానీ, వివిధ పంటలు ఎటువంటి వాటికి కానీ, మన బంతి సాగు కానీ శ్రమలో కానీ, పెట్టుబడిలో కానీ, దిగుబడిలో కానీ, లాభ నష్టాలు కానీ ఎట్లా ఉందంటారు తేడాలు?
అది వచ్చేసి ఏంటంటే పెట్టుబడి చాలానే వస్తుంది. కాకపోతే ఏంటంటే సీలింగ్ ఉంటే కొంచెం పత్తి కంటే జర నయం అనిపిస్తుంది.
అంటే మీరు సొంతంగా మార్కెటింగ్ చేస్తున్నారు కాబట్టి మీకు ఒక పైపెచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంది కదా మీకు.
అవునండి.
అలాంటివి ఏమన్నా? నమస్కారం, నేను తెలుగు రైతుకి వచ్చాను. ఈ యొక్క సాగు వివరాలు తెలియజేయండి. ఎందుకు మీ పేరు? నా పేరు హనుమంతరావు. ఇదివరకు ఇందులో వేరే పనిచేసాను. ఇది తెలిసి ఒక 4 సంవత్సరాల నుండి హైదరాబాద్లో మార్కెట్లో మా బావ ఉన్నారు. ఆయన చెప్పడం వల్ల చేసి చూద్దామనేసి పూర్తిగా కాలం ఉంటే నేను
బంతి వేసాము. బంతి వేసి ఎలా ఉంటుంది ఏం కదా అని చెప్పి బండి ఫస్ట్ ఇయర్లో మొత్తం వేయలేదు. ఒక ఫస్ట్ ఇయర్లో ఒక 2 సార్లు కొద్దిగా సగం పెట్టాము. సగం పెట్టిన తర్వాత దిగుబడి ఎలా వచ్చిందంటే ఆ ఫస్ట్ ఇయర్ అనేది ఎవరు లేకపోయి కాంపిటీషన్ అనేది లేకపోయేసరికి అప్పుడు లాభం అనేది ఎక్కువ వచ్చింది. దాన్ని ఆశించి నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టాము. దానికి కాకపోతే కొద్దిగా తక్కువ ఉంది. నెక్స్ట్ ఇయర్ కరోనా వచ్చేసింది. కరోనా టైంలో ఫెయిల్ అయిపోయింది. ఈసారి కరోనా లేదు ఓకే అనే సిచ్యువేషన్లో మార్కెట్ రేట్ తగ్గడం వల్ల మాది కూడా చాలా లోకు పోవడం లేదు. పూలు చాలా ఇబ్బందిగా ఉంది. మార్కెట్ రేటుకు మనం ఒక రూపాయి అటు ఇటు ఇచ్చేందుకు కూడా సిద్ధమే. ఎవరు వచ్చినా కానీ, ఎవరైనా కోసుకునే వాళ్ళు కానీ గ్యారగాళ్ళు కానీ ఇవ్వడానికి కూడా సిద్ధమే. దానికి కావాల్సిన కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్తాం, 9866827568.
మీరు ఏ సమయంలో అందుబాటులో ఉంటారు? కస్టమరు మీ తోట దగ్గరికి వచ్చినట్టయితే
నాకు అక్టోబర్ నవంబర్ నెలలో ఏ టైమ్స్ వచ్చినా మాకు అందుబాటులో ఉంటాయి. ఎనీ టైం ఎప్పుడు వచ్చినా అందుబాటులో ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే తోటకు నేను తెంపి పక్కకు పెట్టి ఏదో చేయడం కాదు, వాళ్ళు వచ్చి లైవ్లా తోట ముందు తెంపుకోవడానికి తెంపి ఇస్తాం. వాళ్ళు లైవ్లో చూసి మాకు తెంపియండి, నచ్చిన పువ్వు అంటే నచ్చిన పువ్వు తెంపియడానికి సిద్ధం. 24 అవర్స్ ఏది అక్టోబర్ అండ్ నవంబర్ నెలల 2 నెలలల్లా ప్రతి ఒక్కరు ఏ రోజైనా సరే ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి వస్తున్నామని.
బయట మార్కెట్ కంటే మీరు తక్కువకి ఇస్తారా, ఎక్కువకి ఇస్తారా? మీ దగ్గరకు వచ్చిన
మా బయట మార్కెట్ కన్నా మేము ఒక రూపాయి అందుబాటులో ఇస్తాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బయట మార్కెట్ కన్నా ఎలా ఉందో మార్కెట్ రేటు దాన్ని బట్టి ఇస్తాం. సరే రూపాయి తక్కువనే ఇస్తాము. ఇంకోటి జోకేటప్పుడు కూడా బరాబర్ కిలా అని చెప్తే కిలాని వేయం. పువ్వు తోట కాబట్టి మాది ఒక పువ్వు ఎక్కువనే వేస్తాం. అది బేరమైనా ఏదైనా ఒక పువ్వు ఎక్కువ వేయడానికి కూడా సిద్ధం. మళ్ళీ మెయిన్ రోడ్ కాబట్టి ఎక్కడ వెళ్ళినా కానీ మాకు వెహికల్స్ కానీ ఏదైనా కానీ మెయిన్ మాది హైవే కాబట్టి అందుబాటులో ఉంటుంది. ఎనీ టైం ఎప్పుడు వచ్చినా బస్ సౌకర్యం ఏదైనా కానీ రోడ్డు కాబట్టి రోడ్డు మీదనే రోడ్డు పక్కన కాబట్టి మాకు సౌకర్యం కూడా అందుబాటులో ఉంది.
మీ దగ్గర కొనే వాళ్ళు సంతృప్తికరంగా వెళ్తారు, మీకు కూడా లాభదాయకంగా ఉంటుంది.
లాభం
ఎందుకంటే మీకు మీ దగ్గరికే వచ్చి కొనుక్కోబోతున్నారు కాబట్టి మీకు నయము వాళ్ళకు నయం అనేది మీ కాన్సెప్ట్.
వాళ్ళకు
మొత్తానికైతే మీరు మార్కెట్ చేయకుండా ఇక్కడే
ఇక్కడే
ఇక్కడనే చేస్తాం.
చేస్తున్నారు మార్కెట్.
ఇక్కడనే మార్కెటింగ్ చేసి సేల్ చేసుకుంటాం.
మీకు కస్టమర్లతో ఎలాంటి
కస్టమర్లు కొని చూసి తీసుకెళ్ళి పూలు వచ్చి తీసుకెళ్ళిన వారు ఇంకొక నలుగురికి చెప్తున్నారు. ఎందుకంటే లైవ్లో పువ్వు కదా, ఎప్పటికప్పుడు ఫ్రెష్ పువ్వు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకు కూడా సంతృప్తిగా ఎలాంటి వాటర్ కొట్టడం కానీ ఎలాంటి లేకుండా వచ్చిన పువ్వు ఎప్పుడైతే వాళ్ళకి కావాల్సిందో వాళ్ళ ముందు లైవ్లో తెంపి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ సంతృప్తిగా మరియు వాళ్ళే ఇంకా నలుగురికి మా కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తుర్రు, వస్తుర్రు, వాళ్ళ తరఫున కూడా మేము పంపిస్తామని చెప్పి మాకు కూడా నలుగురు వస్తుర్రు. మాకు అలాంటి విషయంలో మాత్రం కస్టమర్లు మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఎనీ టైం 24 గంటలు 24 hours any time October to November market కూడా దొరుకుతాయా దొరకయా అలాంటి ఎలాంటి ఆలోచన లేకుండా మా దగ్గరికి వస్తే మాత్రం any time October to November వరకు ఎనీ టైం ఒక ఫోన్ కొడితే దొరుకుతూనే ఉంటాయి. ఫోన్ కొట్టండి, పూలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇలాంటి విషయంలో మేము ఒక ఫోన్ చేస్తే వచ్చేసి పూలు తీసుకోవడానికి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఒక ఫోన్ ద్వారా మార్కెట్ రేట్ బట్టి.
పెళ్ళిళ్ళకు, వివాహ శుభకార్యాలకు మీరు సప్లై చేయగలుగుతారా?
చేస్తాము
పెద్ద మొత్తంలో
చేస్తామండి. అంటే మేము ఇక్కడికి వెళ్ళి ఇవ్వడం కాదు, మాకు కాంటాక్ట్ అయ్యి మాకు మ్యారేజ్ ఉంది లేదంటే ఎలాంటి శుభకార్యం ఉంది అని చెప్పి మాకు కాంటాక్ట్ అయ్యి వచ్చి పూలు కావాలని అడిగితే మాత్రం మేము ఇవ్వడానికి సిద్ధం.
వాళ్ళు అడగగానే మీరు ఇస్తారు.
ఇవ్వడానికి మాత్రం సిద్ధం. ఎలాంటి శుభకార్యమైనా మాకు ఒక రోజు ముందు కాంటాక్ట్ అయ్యి ఈ రోజు కావాలి అని చెప్తే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
పెళ్ళిళ్ళకు, వివాహ శుభకార్యాలకు మీరు సప్లై చేయగలుగుతారా?
చేస్తాము
పెద్ద మొత్తంలో
చేస్తామండి. అంటే మేము ఇక్కడికి వెళ్ళి ఇవ్వడం కాదు, మాకు కాంటాక్ట్ అయ్యి మాకు మ్యారేజ్ ఉంది లేదంటే ఎలాంటి శుభకార్యం ఉంది అని చెప్పి మాకు కాంటాక్ట్ అయ్యి వచ్చి పూలు కావాలని అడిగితే మాత్రం మేము ఇవ్వడానికి సిద్ధం.
వాళ్ళు అడగగానే మీరు ఇస్తారు.
ఇవ్వడానికి మాత్రం సిద్ధం. ఎలాంటి శుభకార్యమైనా మాకు ఒక రోజు ముందు కాంటాక్ట్ అయ్యి ఈ రోజు కావాలి అని చెప్తే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.